ఏం గుర్తుండాలన్నా నేను?
స్టార్
స్టార్ అన్నా, చుక్కు గుర్తు.
చుక్కు గుర్తు.
ఇదిగో 1991 ఫ్రెండ్స్, 1991 నోయిడా మింటు. నోయిడా మింటు ఉంటే 20,000 ఉంది చూడండి. నోయిడా తినంగా నోయిడా మింటు ఉంటే 20,000. Hi friends, welcome to Manjunath creation YouTube channel. అన్నయ్య బుచ్చిరెడ్డిపాలెం నుంచి వచ్చారు.
బుచ్చిరెడ్డిపాలెం.
అన్నయ్య అయితే కొన్ని కాయిన్స్ అయితే తీసుకొచ్చాడు. చాలా క్లారిటీగా చక్కగా కాన్ఫిడెంట్తో ఉన్నాడు. అదే కాన్ఫిడెంట్ చివరి దాకా ఉంటే అన్నయ్యకి అయితే మంచి అమౌంట్ వస్తుంది. ఓకే అన్న, ఫస్ట్ నువ్వు తీసుకొచ్చిన కాయిన్స్ చెక్ చేద్దామా లేదంటే వేరే చెక్ చేద్దామా?
మీ ఇష్టం అన్న, ఎలాగైనా.
సరే, ఫస్ట్ చిన్న చిన్నవి చెక్ చేసేద్దాం. ఓకే, ఎందుకంటే మీరు తెచ్చిన తర్వాత చెక్ చేద్దాం.
ఓకే.
ఎందుకంటే అదే థ్రిల్లింగ్ ఉండాలి మీ దగ్గర లాస్ట్ వరకు. నోట్లు అయితే ఫ్రెండ్స్, మీ దగ్గర ఎలాంటి నోట్లు ఉన్నా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లు అని చెప్పినాను. మీరు నాతో మాట్లాడకుండా వచ్చారు. ఫుల్ ఫ్యాన్సీ నెంబర్లు ఉంటేనే పోతాయి మన దగ్గర, లేదంటే ఇయర్ బట్టి పోతాయి. నోట్లు అనేవి ఇలా ఉంటే అసలు పోవు ఫ్రెండ్స్. ఈ కండిషన్లో ఉంటే నోట్లు అనేవి అసలు పోవు. ఓకేనా? కండిషన్ బాగుండాలి. సిగ్నేచర్ వైవి రెడ్డి ఉండాలి. 5 రూపీస్ ట్రాక్టర్ నోటు మీద అయితే వైవి రెడ్డి సిగ్నేచర్ ఉండాలి. సీరియల్ నెంబర్ 786 నెంబరు, సీరియల్ నెంబర్ మధ్యలో ఉంటే ఎలాంటి ఉపయోగం ఉండదు. స్టార్టింగ్లో ఉండాలి. మిగతా 3 అంకెలు కూడా 1 111 222 333 444 అలా కాంబినేషన్లో ఉంటేనే నెంబర్ అనేది పోతుంది. మిడిల్లో ఉన్న 786 ఎప్పుడు వాల్యూ రాదన్న.
ఓకే.
786 ఉండాలి.
ఓకే.
మిగతా ఇప్పుడు రెండేళ్ళు ఉన్నాయి కదా, ఈ 3 ఏళ్ళు ఉండి 786 ఉండాలి. అలాంటి నోటికి వాల్యూ వచ్చింది.
ఓకే.
ఓకేనా? ఇగో ఇది చివరిన ఉంది, చివరిన ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి ఉంది కదా, ఈ మిగతా 5 9 కూడా ఒకట్లు అయితే ఈ నోటికి 400 నుంచి 600 రూపాయల వరకు ఈ ఒక్క నోటికి వస్తాయి. 786 ఇక్కడ 7 స్టార్టింగ్లో ఉంది. ఇక్కడ 3 సున్నాలు ఉంటాయి, ఈ నోటికి 600 ఉండేది. మీ దగ్గర ఎలాంటి నోట్లు ఉన్నా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్లే మన దగ్గర పోతాయి. సిగ్నేచరు లేదంటే ఎర్ర నోట్లు ఇవన్నీ కూడా కలెక్షన్ చేసుకునే వాళ్ళకి బాగుంటుంది. నా దగ్గర అలాంటివి నడవవు. ఎందుకంటే ఇవాళ నేను ఈ దగ్గర మీకు ఈ నోటు మీద నేను పెట్టుబడి పెడితే నాకు సాయంత్రానికి మళ్ళీ లేదంటే రేపు సాయంత్రం నాకు వచ్చేటట్టు ఉండాలి. అలాంటివి నేను తీసుకుంటాను ముందే. ఏ కాయిన్ అయినా దీంట్లో ఈ బుక్లో ఏదైతే బుక్లో ఉందో ఇండియా వైజ్ మొత్తం ఈ బుక్కే నడుస్తుంది.
నేను అడిగిన కాయిన్స్ తీసుకొస్తే డబ్బులు ఇస్తాను. చాలా వీడియోలో చాలా కాయిన్స్ చూపించాను. అన్న ఇదిగో అన్న నువ్వు పలానా కాయిన్ చూపించావు, నీ దగ్గరికి వస్తే ఆ కాయిన్కి డబ్బులు ఇవ్వలేదు అని లైవ్లో చూపించండి, నేను దానికి కూడా డబ్బులు ఇస్తాను. ఎందుకంటే ఇస్తానన్న దానికి ఇస్తాను, ఏమన్న దానికి ఏమను. చూడండి అన్న 1998. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఈ పెద్ద కాయిన్ అనేవి 2004 హైదరాబాద్ మింట్ ఉంటే స్టార్ గుర్తుంటే 1500 ఉంది. అన్నయ్య దగ్గర ఉంది 1998. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అన్న మీరు అనుకున్న కాయిన్లే కదా, తీద్దాం. అన్నయ్య అయితే చాలా కాన్ఫిడెంట్గా వచ్చాడు. 1 రూపీ కాపర్ నికిల్ కాయిన్లు 1991 ఉందని చూద్దాం. 1991. ఓకేనా? ఏం గుర్తుండాలన్నా నేను?
స్టార్
స్టార్ అన్నా, చుక్క గుర్తు.
చుక్క గుర్తు.
ఇదిగో 1991 ఫ్రెండ్స్, 1991 నోయిడా మింటు. నోయిడా మింటు ఉంటే 20,000 ఉంది. చూడండి, నోయిడా తినంగా నోయిడా మింటు ఉంటే 20,000. అన్న దగ్గర ఉంది, ఎలాంటి గుర్తు లేదు, కలకత్తా గుర్తు, 20 రూపాయలు ఉంది. ఓకే, మింటు మార్కుని బట్టి చెక్ చేసి అయితే డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతుంది. ప్రయత్నం చేస్తే తప్పులేదు, ఇవాళ కాకపోతే రేపైనా. ఇది 84,
1980,
85,
5, 4,
84, 82 చూడండి, 91 చూడండి, 86,
6, 89,
89,
89,
89,
85,
85, 80,
85,
85,
5.
91. స్టార్.
స్టార్ గుర్తు.
చాలా కాన్ఫిడెంట్గా వచ్చావు.
కాన్ఫిడెంట్గా వచ్చారు. అది నాకు కనపడలేదు, సన్న చుక్క డాట్ లాగా కనపడింది.
ఇప్పుడు చూడు ఎంత నీట్గా కనిపిస్తుందో, కనిపిస్తుంది కదా.
ఇప్పుడు నీట్గా కనపడుతుంది, కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్, ఎందుకంటే అన్నీ కూడా పొరపాటు పడ్డాడు. కానీ ఏంటంటే ఇదే గుర్తు చుక్క గుర్తుంటే, ఇక్కడ ఇదే గుర్తు చుక్క గుర్తుంటే ఈ కాయిన్కి ఇవాళ అన్న 20,000 రూపాయలు తీసుకుని వెళ్ళేవాడు. నువ్వు ప్రయత్నించన్నా మంచి పని చేసావు. కానీ అంటే ఈ కాయిన్ 91 తీసుకొచ్చిన వాళ్ళు అసలు ఇప్పటివరకు ఎవరూ లేరు.
అంటే తెలియాలి కదా అందరికి కూడా తెలియాలి. అవును,
91 తీసుకొచ్చిన లేరు.
ఓకే,
మీరు ఇంకా మీ కలెక్షన్లో చాలా అద్భుతం ఇది. 91 రావడం చాలా గొప్ప విషయం.
thank you,
ఎందుకంటే కలెక్షన్ చేస్తూ ఉండు ఇవాళ.
thank.
స్టార్ తీసుకొచ్చావు, రేపు చుక్క గుర్తు తెచ్చుకొచ్చావు అంటే నా ఇల్లు చూసావు, మా ఇంటికి వచ్చావు, రేపు నువ్వు డైరెక్ట్గా తీసుకుని మా ఇంటికి వచ్చేయచ్చు తీసుకుని.
అవును అవును, thank
okay, ఇంకో కాయిన్ కాన్ఫిడెంట్గా తీసుకొచ్చిన కాయిన్ ఖడ్గమృగం ఇదే కదా.
you. అదే
ఈ కాయిన్ మీకు తెలిసే గుర్తున్నారన్నాను
ఏదో స్టార్ గుర్తు చుక్క గుర్తు ఏదో చెప్పారు, స్టార్ గుర్తు ఐడియా లేదు.
93. అది కాదు, అది కాదు ఫ్రెండ్స్. ఈ విషయం అన్నీ రెండు కాయిన్స్ చాలా కాన్ఫిడెంట్గా వచ్చాడు. 1993 బొంబాయి మింట్ 100 ఉంది, కలకత్తా మింట్ 100 ఉంది, హైదరాబాద్ మింట్కి 6000 ఉంది, నోయిడా మింట్కి 20 రూపాయలు ఉంది. ఓకేనా? స్టార్ గుర్తు, స్టార్ గుర్తుకి 6000.
స్టార్ గుర్తు, ఇది చుక్క గుర్తు, చుక్క గుర్తు.
చూడండి ఇక్కడ లైవ్లో చూపిస్తున్నాను చుక్క గుర్తు. అన్నయ్య తీసుకొచ్చింది వచ్చేసి చుక్క గుర్తు. ఈ చుక్క గుర్తుకి మార్కెట్ వాల్యూ 20 రూపాయలు ఉంది. కానీ ఇదే కాయిను అన్నయ్య గారు స్టార్ గుర్తు తీసుకొచ్చినట్లయితే ఈ కాయిన్కి అక్షరాల 6000 రూపాయలు వచ్చాయి.
మీ రెండు
6000 రూపాయలు అక్షరాలు వచ్చాయి.
ట్రై
ట్రై చేశాడు. ఇంకొక కాయిన్ చూద్దాం, national integration coin. Plus national integration coin మార్కెట్లో 3000 రూపాయలు 1992 కాయిన్కి అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్ 1992 నోయిడా మింట్ ఉంటే 3000 రూపాయలు ఉంది. అన్నయ్య గారు చాలా తీసుకొచ్చాడు, చూద్దాం. 1992 నోయిడా మింట్ ఉంటే 3000 ఇద్దాం. 2002. ఫ్రెండ్స్, ఏదైనా వాట్సాప్లో ఇంత క్లారిటీ ఇంత ఇది అనేది రాదు. మీరు ఏదైనా ఇక్కడికి వస్తేనే మీ దగ్గర ఉన్న కాయిన్స్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అబద్ధమా నిజమా అనేది కూడా తెలుసుకోవడానికైనా కానీ మీరు ఇంత దూరం రావాలి. ఎందుకంటే వస్తే డబ్బులు వస్తాయి, లేదంటే మీ అపోహ అనేది డబ్బులు వచ్చేదా రాదా పద్దాక దీన్ని పట్టుకొని మీరు ఏలాడటం ఉండదు.
వస్తే తెలుస్తుంది కూడా నలుగురికి.
ఇక ఒక దెబ్బతో క్లారిటీ వచ్చేసింది ఇక్కడికి వస్తే. ఓకేనా? మీకు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనిపించింది?
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత నాకైతే ఒక క్లారిఫై వచ్చింది, ఇది ఫేక్ కాదు, నిజం, ఇది వాస్తవం అని వచ్చింది. నన్ను కొంతమంది పిల్లకాయలు, నా ఫ్రెండ్సే నన్ను అంటే తమాషాగా పిచ్చి చేస్తావు పిచ్చోడు, నీకు ఎందుకు రా అవన్నీ అనే వాళ్ళు కూడా ఇప్పుడు అర్థం చేసుకుంటారు, తెలుసుకుంటారు. తెలియని వాళ్ళు కూడా చాలామంది అర్థం చేసుకుంటారు ఇంకా.
అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వరకు మీ ఫ్రెండ్స్ కూడా ఫోన్లో చెప్పింది అంత ఫేక్ అని అన్నారు.
అవును, ఇప్పుడు కలిసాను కాబట్టి, కూర్చున్నాం కాబట్టి క్లారిటీ వచ్చేస్తుంది.
ఇప్పుడు డైరెక్ట్గా నన్ను కలిశారు, మన ఇద్దరు పక్క పక్కన కూర్చున్నాం, చెక్ చేసాము, కాయిన్లు అన్నీ కూడా చెక్ చేసాము ఫ్రెండ్స్.
చెక్ చేసాం.
కానీ ఏంటంటే ఇందులో ఒక చిన్న గుర్తుతో లక్షల వేలలో తప్పుపోయింది. కానీ అంటే ప్రయత్నం చేయటం వల్ల తప్పు లేదు. మీరు ట్రై చేయండి. రేటు రోజు వాడుకునే కాయిన్లు ఇవన్నీ కూడాను ఊరినే కాయిన్ మార్చేటప్పుడు ఊరిని ఒక్కసారి చెక్ చేసుకుంటే వాల్యూ ఉంటే వాల్యూ వస్తుంది కదా మీకు కూడా. ఓకేనా?
ఇప్పుడు దీంట్లో మీరు అన్నట్టు 1991 చెప్పారు, బై మిస్టేక్ దాంట్లో రాలేదు, చుక్కు గుర్తొచ్చింది, స్టార్ ఏదో చెప్పారు దీంట్లో.
రాలేదు. స్టార్ స్టార్ రాకూడదు, చుక్క రావాలా.
చుక్క స్టార్ వచ్చింది దీంట్లో. చుక్క వచ్చింది, నా అదృష్టం, రాలేదు.
రాలేదు. దానివల్ల నేను
పావలా వచ్చింది, పావలా వచ్చింది. పావలా లేని స్టార్ గుర్తుండాలన్నారు, చుక్క గుర్తొచ్చింది. బై మిస్టేక్ జరుగుతూ ఉంటాయి ఇవి.
జరుగుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, అన్నయ్య గారు అయితే నెల్లూరు నుంచి వచ్చారు. పొద్దుగుపోయింది టైం, ఎందుకు బాబు అయిపోయింది, చాలా దూరం వెళ్ళాలి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye, thank you.
Bye.